యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. భయపడకుము, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఆమేన్. దేవునికి మహిమ కలుగుగాక. భయపడకుము, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము మొదటి వచనంలో ఆరో లైన్ చూడండి. భయపడకుము, భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాడు. ఎందుకు భయపడుతున్నావు? ఏమో ఏమైపోతుందో, ఏమైపోతానో, నేనేమైపోతానో, వాళ్ళు ఏమైపోతారో, ఇదేమైపోతుందో, ఏమి అయిపోదు. అన్నిటినీ నడిపించేవాడు నీకు తోడున్నాడు. ఎందుకంటే అంత రెస్